Satchitananda potency activation is called one of the powerful mechanism which is given by Sri Chaitanya Mahaprabhu for this Kali Yuga people. ఎక్కడ పుట్టినా, ఏ మతంలో పుట్టినా, ఏ ఊర్లో పుట్టినా ఎవరికైనా సచ్చిదానంద పొటెన్స్ కావాలి. That potency in Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. It's our duty to chant nicely, hear nicely. This the purpose of this japa. సాక్షాత్తు ఈ యుగంలో దేవాది దేవుడు. ఈ యుగంలో దేవాది దేవుడు ఎవరు? ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు. ఈ యుగంలో దేవాది దేవుడు ఎవరు? ఈ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ యుగంలో దేవాది దేవుడు ఈ హరే కృష్ణ మంత్రం. మనం పూజలు చేస్తే ఈ హరే కృష్ణ మంత్రంగా చేయాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మనం తీర్థయాత్రలకు వెళ్తే ఈ హరే కృష్ణ మంత్రం దగ్గరికి వెళ్ళాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మన అభిషేకాలు, ప్రసాదాలు, ఉత్సవాలు చేస్తే ఈ హరే కృష్ణ మంత్రంగా చేయాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మనం గుడిలు కడితే ఈ హరే కృష్ణ మంత్రం కట్టాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మన హారతి అలంకారం చేస్తే ఈ హరే కృష్ణ మంత్రంగా చేయాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సకల దేవతలు, సకల ప్రకృతి, సమస్త బ్రహ్మాండం కూడా ఈ కలియుగంలో ఈ హరే కృష్ణ మహామంత్రికి శరణాగతి పొందుతాయి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సర్వజీవులందు ప్రాణం, సర్వజీవులందు బలము, బుద్ధి, తెలివితేటలు, నడవడిక, మంచితనం, ధైర్యము అన్ని సమకూర్చేది హరే కృష్ణ మంత్రమే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అలాంటి హరే కృష్ణ మంత్రం తీసుకొచ్చిన యజ్ఞపురుషుల చైతన్య మహాప్రభుకి నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామిని గౌరి తిసే నమో నమః. This is called Hare Krishna Mahamantra అవతారం, ఈ కలియుగ అవతారం. సో ప్రతి ఒక్కరు కూడా ఇంత డీప్గా ఉండాలి. అలాంటి పతిత పావన హరినామ ప్రభుకి మనము చాలా చిత్తశుద్ధితో మనం ప్రతిరోజు సేవ చేస్తున్నాం. చాలా తీవ్రంగా ప్రభావం ఉంటుంది. 10,000 సంవత్సరాల వరకు ఈ హరే కృష్ణ మూమెంట్, ఈ మహామంత్ర మూమెంట్ అనేది జనంలోకి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా అవతారాన్ని తాకుతారు. శ్రీ చైతన్య మహాప్రభు జీవులపై చూపించిన దయ కృష్ణుడు, రాముడు ఆ యుగంలో ఉన్న ప్రజలకి భగవంతుని ధామాన్ని తీసుకువెళితే, ఈ యుగంలో శ్రీ చైతన్య మహాప్రభులు వారు ఈ హరే కృష్ణ మహామంత్రం ద్వారా అందరికీ మహామంత్రం తెలియజేసి ప్రతి జీవి కూడా వైకుంఠ లోకాలకి, గోలోకాలకి తీసుకెళ్ళడానికి ఏకైక మార్గం అన్నమాట. ఈ 10,000 సంవత్సరాల వరకు ఈ మూమెంట్ ఉంటుంది. ఈ అవకాశం మనము ఉపయోగించుకోవాలి. సో మరో జన్మ తీసుకోకుండా చాలా సిన్సియర్గా ముఖ్యమైన రహస్యాల పట్ల క్లారిటీ ఉండాలి, కన్ఫ్యూజన్ ఉండకూడదు. నేను హరే కృష్ణ మంత్రం 16 మాలలు ఎందుకు చేస్తున్నాను అని క్లారిటీ ఉండాలి, కన్ఫ్యూజన్ ఉండకూడదు. మంత్రం చేస్తే నాకేమవుతుంది, క్లారిటీ ఉండాలి, కన్ఫ్యూజన్ ఉండకూడదు. 16 మాలలు చేయకపోతే ఏమవుతుంది ఆ రోజు నాకు, క్లారిటీ ఉండాలి, కన్ఫ్యూజన్ ఉండకూడదు. రాత్రి 10కైనా 12 అయినా 1 గంట అయినా 16 మాలలు చేయలేదా, మిగిలినవైనా నేను చేసి నిద్రపోతా, క్లారిటీ ఉండాలి. నా గురువు చెప్పారు కాబట్టి క్లారిటీ ఖచ్చితంగా చేస్తా. జ్వరం వచ్చినా, దగ్గులు వచ్చినా, జలుబులు వచ్చినా, శరీరం సహకరించకపోయినా 16 మాలలు చేస్తారంతే, క్లారిటీగా ఉండాలి. ఎన్ని పనులున్నా, పెళ్ళిళ్ళున్నా, ఫంక్షన్లున్నా, ఎంత బిజీ పనులున్నా, కుటుంబం ఎలాగున్నా సరే నేను 16 మాలలు చేస్తా. ఇది నా గురువుకి ఇవ్వాల్సిన ముఖ్యమైన డ్యూటీ. క్లారిటీ ఉండాలి, కన్ఫ్యూజన్ ఉండకూడదు. 16 మాలల మహామంత్రం జపం, ఆ యజ్ఞం, that fixed సంఖ్యాపూర్వక ప్రమాణం, ఆ జపం అనేది అది మన డ్యూటీ అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా కేర్ఫుల్గా చేయాలి. బ్రహ్మముహూర్తంలోనే చేస్తే ఇంకా తిరుగులేదు. సో మీరందరూ చక్కని తరగతి అటెండ్ అయ్యారు. ఈ తరగతిలో మీరు చాలా నేర్చుకోబోతున్నారు. సచ్చితానంద హరే కృష్ణ మంత్రం ప్లెయిన్ సౌండ్ కాదు, ఇది సచ్చితానంద శక్తిస్ ఉంటాయి దాంట్లో. సత్ అంటే పవర్, పవర్ అంటే సత్ అంటే ఏంటి, పవర్. ఒక వ్యక్తి బతకడానికి కొంచెం పవర్ కావాలి. కేవలం డబ్బులున్నా హోదా ఉంటే సరిపోదు, కానీ పవర్ ఉంటే ఏంటంటే ఏదైనా చేయగలరు అనమాట. ఒక వ్యక్తి చాలా కుటుంబ భయాలు, బాధలతో బాధపడుతున్నాడు, కర్మలతో బాధపడుతున్నాడు అంటే ఆయన దగ్గర పవర్ లేదు. సో సత్ అంటే ఏంటంటే పవర్, పవర్ ఇస్తారు అనమాట, హోదా. ఓకే. సో మీరు హరే కృష్ణ మంత్రం జపం చేస్తున్నప్పుడు ఏదైనా పెద్ద పెద్ద కార్యాలు చేయాలంటే ఆ కార్యానికి చేయడానికి కావాల్సిన శక్తి, that power అనేది ఈ హరే కృష్ణ మంత్రం ఇస్తుంది. మనకి బతకడానికి ఎవరైనా, ఏ వ్యక్తి అయినా బతకడానికి మనకి మూడు కావాలి. ఒకటి పవర్, రెండోది ఇంటెలిజెన్స్, మూడవది ఆనందం. ఈ మూడు ఉంటేనే ఆ వ్యక్తి, ఆ కుటుంబం చాలా శక్తివంతంగా ఉంటుంది. మా కుటుంబం చాలా పవర్ఫుల్ అంటే ఎలా చెప్పొచ్చు? అయితే మీ కుటుంబానికి చాలా పవర్ ఉండాలి అంటే హోదా, రెండు ఇంటెలిజెన్స్ ఉండాలి. నేడు ఈ ప్రజలకి లోపిస్తున్న అతిపెద్ద ప్రాబ్లం ఏంటంటే పవర్, ఇంటెలిజెన్స్, ఆనందం. సత్, చిత్, ఆనంద. సత్ అంటే పవరు, చిత్ అంటే ఇంటెలిజెన్స్, ఆనంద్ అంటే పరమానంద, శ్రీమతి రాధారాణి ఆనంద ఆహ్లాదిని శక్తి. ఈ మూడు కేవలం భక్తులకు ఉంటాయి.
ఎస్, భక్తులకి పవర్ ఉంటుంది. మరో జన్మ లేకుండా చేయగలరు భక్తులు. అది ఇంటెలిజెన్స్ అంటే. జన్మ మృత్యు జరావ్యాధుల నుంచి అంత పెద్ద ప్రాబ్లం అవి. ఇంటెలిజెన్స్ అంటే ఒక ఐఏఎస్ పలాని మిటిగేషన్ సిస్టమ్ పెట్టాలి, ఎన్డీఆర్ఎఫ్ టీమ్ తీసుకురావాలి, అండ్ సిస్టమేటిక్గా వాళ్ళకి ఒక అడాప్షన్ ప్లేస్ని తీసుకెళ్ళాలి, వాళ్ళకి ఫుడ్ ఎలా తీసుకురావాలి, దానికి ఎంత డొనేషన్ వస్తుంది, సరుకులు ఎలాగ వస్తాయి, ఎంతమంది మేనేజ్మెంట్ ఉండాలి, సెక్యూరిటీ గార్డ్స్ ఎంత ఉండాలి, తర్వాత ఎలక్ట్రికల్ సిస్టమ్ ఎలాగుంటాయి, అండ్ క్యానల్ సిస్టమ్ ఏంటి, ఇదంతా ఐఏఎస్ చేస్తాడు. ఇంటెలిజెన్స్ అనమాట. సర్వీస్ లిస్ట్ వేసుకొని మీటింగ్స్ పెడతా, టక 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 టక. ఇది ఇంటెలిజెన్స్. మామూలు వరదలకి అంత ఇంటెలిజెన్స్. అలాంటిది జన్మ మృత్యు జరా వ్యాధులు తీసివేసే ఆ ఇంటెలిజెన్స్ ఎవరికి ఉంటుంది? అంత ఈజీ కాదు. సో ఆ intelligence came from this Hare Krishna mantra. Not ordinary mantra. మీరు ఏదో చెప్పేస్తారు Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare మీరు చెప్తున్నారు. కానీ మంత్రం టక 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 శక్తులు ఇస్తుంది. సత్తు చిత్తు ఆనంద. సో ఇంటెలిజెన్స్ ఇస్తుంది. ఆనందం అంటారా? అయ్యో సూపర్. మనలాగా ఆనందం ఉండేవాడు ప్రపంచం లేరు. ఎందుకంటే చాలామంది ఆనందం అనేది వాళ్ళు చెడు విషయాల్లో తీసుకుంటారు. మద్యం తాగడంలో, స్త్రీ హంటింగ్లో, స్త్రీ పురుష పురుష స్త్రీ స్త్రీ పురుష, వాళ్ళకి అది ఆనందం. రాత్రి 1 గంటకి తిరుగుతారు రోడ్ల పైన, ఆనందం. అంటే బయట వ్యక్తులకి ఎవరైతే జపం చేయరో వాళ్ళకి ఆనందం ఏంటంటే డిస్ట్రక్టివ్ ఆనందం. అంటే ఏదైతే వాళ్ళ జీవితం నాశనం చేస్తుందో దాంట్లో వాళ్ళ ఆనందం తీసుకుంటారు జపం చేయలేని వ్యక్తులు. అది డిస్ట్రక్టివ్లో ఆనందాన్ని ఎంచుకుంటారు. కర్మ అంటే ఏంటి? ఆ టైంకి భగవద్గీత హరే కృష్ణ మంత్రం గురువు ఆ టైంకి ఉండకపోతే ఆ వ్యక్తి చెడు చేస్తాడు, చెడుకి అట్రాక్ట్ అయిపోతాడు. అదే కర్మ. మనందరం కూడా కర్మతో ఉండేవాళ్ళమే. కాకపోతే మనకు అదృష్టం చూడండి, కృష్ణ కృప, మన దగ్గరికి భగవద్గీత, భాగవతం, చైతన్య చరితామృతం, హరే కృష్ణ మంత్రం, ఆచార్యులు, వైష్ణవ సాంగత్యం, వీళ్ళందరూ వచ్చి మీరు కర్మలు చేయకుండా వెంటనే అన్నకట్ట అడ్డుకట్టు వేసింది. బేసికల్ ఆనంద శక్తి అంటే ఏంటి? బయట వాళ్ళైతే ఆనందము చెడులో ఎంచుకొని చెడిపోతూ నాశనం చేసుకుంటూ శరీరాన్ని మనుషులు నాశనం చేసి తీసుకొచ్చిన ఆనందం, అది ఆనందమే కాదు. సో హరే కృష్ణ మంత్రం ఏం చేస్తుంది? రియల్ ఆనందం ఇస్తుంది. అతాకు ఇతోకో ఎత్తినకు, వాళ్ళతో ఉండకు, వాళ్ళతో అక్కడ ఉండకు, ఆ పని చేయకు, రాత్రి ఈ టైంలో బయటికి తిరుగుతున్నావు, ఇంట్లో నిద్రపోవాలి 9 గంటలకి, ఆనందం. కుటుంబాన్ని చూసుకో, జపం బాగా చేసుకో, ఇదంతా ఆనందం. ఇదంతా ఎవరు చెప్తారు? దిస్ ఆనంద శక్తి అమ్మ. అమ్మ చెప్తుంది కొడుక్కి, నాన్నా నువ్వు ఇలా ఉండరా, గొడవకి వెళ్ళకని చెప్పరా. మా అమ్మ నాకు చెప్పింది అనమాట అని హాస్టల్కి వెళ్ళేటప్పుడు చిన్నప్పుడు, ఎవరితో గొడవ పడకో బాగుండు అని చెప్పారు అమ్మ. సేమ్ రాధారాణి, అయినా నువ్వు బయట ఆనందం వేస్ట్ రా, అది మంచిది కాదు, స్త్రీ పురుషులు అలాగే తిరుగుతారు, నువ్వెందుకు అట్రాక్ట్ అయిపోతున్నావు? భక్తులు ఎట్లా ఉండాలనుకున్నారు? అజామిరులాగా ఉంటారా? ఇప్పుడు ఉన్నారు, మీరు జపం చేస్తున్నారు, ఒక స్త్రీ పురుషులు ఎక్స్ట్రా చేస్తున్నారు బయట, దానికి అట్రాక్ట్ అయిపోయి మీరు పడిపోకూడదు భక్తిలో. చాలామంది నేను నిన్న బ్రహ్మచారి వర్క్షాప్ చెప్పినప్పుడు ఈ క్వశ్చన్ అడిగారు అనమాట, నేను బాగా జపం చేస్తున్న ప్రభుజీ, ఎవరైనా స్త్రీ పురుషులు తిరిగినప్పుడు యంగ్ అండ్ నాకు ఇంకా భక్తిలో మాయకి అట్రాక్ట్ అయిపోతున్నాం. సో ఇది కలియుగము. స్త్రీ పురుషులు కళ్ళు ముందు తిరుగుతుంటారు గిర్రు గిర్రు అని. 1,00,000 మంది స్త్రీ పురుషులు తిరిగినా భక్తుడు పడిపోడు. ఈ have his potentials. నాకు అవసరం లేదన్నప్పుడు మీకు ఎందుకు అది? Try to understand. సమాజము తాగుతుంటారు, లేకపోతే స్త్రీ పురుషులు దుస్సంగతులు ఉంటాయి. మీరు దానివల్ల డిస్టర్బ్ అవ్వకూడదు అనమాట. వాళ్ళకి కర్మ, వాళ్ళు దాన్ని బుద్ధి వచ్చినంత వరకు వాళ్ళు అదే చెడిపోతూ ఉంటారు. వాళ్ళు చెడిపోతుంటారని చెప్పి మీరు ఏడవడం, మీరేం మీ డ్యూటీ మీరు చేసుకోవాలి. వాళ్ళు చెడిపోతే మీరెందుకు అట్రాక్ట్ అయిపోవడం? మీకు పర్పస్ ఉంది కదా, అది వాళ్ళకి అవసరం లే. ఎందుకంటే that beautiful women designed for another men. కాబట్టి we don't focus on that properties. Once మీరు ఆశ్రమంకి వచ్చినప్పుడు, గృహస్థాశ్రమం బ్రహ్మచారం వచ్చినప్పుడు అయితే ఇంకా స్త్రీతో సంబంధం లేనప్పుడు ఇంకా స్త్రీ గురించి ఆలోచించకూడదు. ఆ ప్రాపర్టీస్ వేరే వాళ్ళు రిజర్వ్ అయిపోయాయి. ఒక స్త్రీ వచ్చిందంటే ఆమె డెస్టినీలో ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుని పిల్లలు, that's okay, like that, that is a designed. ఇంకా బ్రహ్మచారం తీసుకొని మళ్ళీ స్త్రీ అంటింగ్, మళ్ళీ ఉమెన్ అంటింగ్ ఇవన్నీ చేయకూడదు అనమాట. ఇంక గృహస్థం తీసుకుందాం. గృహస్థ జీవితంకి వచ్చినప్పుడు, వన్ భర్త వన్ భార్య ఫిక్స్డ్ ప్రాపర్టీ ఫిక్స్ అయిపోయింది ఆల్రెడీ. Now ఆనందం వస్తే అక్కడి నుంచే తీసుకోవాలి, ఎందుకంటే గృహస్థం. లేదు నేను ఇంకా ఎక్స్ట్రా ఎలిమెంట్ ఎక్స్పాండ్ చేసుకుంటా సామ్రాజ్యాన్ని, మాయా సామ్రాజ్యాన్ని, నేను వాళ్ళకి అట్రాక్ట్ అయిపోతా, నేను వీళ్ళకి అట్రాక్ట్ అయిపోతా, no, that is a fake అనమాట. ఎప్పుడైతే మనం జపం చేయలేమో ఈ కుటుంబాలు ఏమవుతాయి, ఈ గృహస్థ జీవితం కుటుంబాలు కూడా వేరే ప్రాపర్టీ పట్ల ఆకర్షితులైపోయి వాళ్ళ కుటుంబ జీవితం నాశనం చేసుకుంటారు. అందుకే ఈ హరే కృష్ణ మంత్రం అనేది కుటుంబ వ్యవస్థని నిలబెడుతుంది. వాళ్ళకి నిజమైన ఆనందం అంటే ఏంటో ఈ హరే కృష్ణ మంత్రము వాళ్ళకి తెలియజేస్తుంది. అందుకే ప్రతి ఒక్క ఇంట్లో ఈ సచ్చిత్ సచ్చిత్ ఆనంద, పిల్లవాడు, అమ్మ, నాన్న, కొడుకు అందరూ కూడా ఈ హరే కృష్ణ మంత్రం చేసి పవర్, ఇంటెలిజెన్స్, ఆనంద ఈ మూడు శక్తులు వాళ్ళు తీసుకోవాలి. లేకపోతే ఈ వర్ణాశ్రమ సిస్టమ్ అనేది ఫెయిల్ అవుతుంది. This is very important thing. ఊరికి మన హరే కృష్ణ మంత్రం చేయట్లేదు, దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. It's a powerful avatara. So ఏ వర్ణాశ్రమంలో ఆ వర్ణాశ్రమం గౌరవించుకోవాలి. ఇంకా మీ గృహస్థులు అయ్యారు, you have to speak with only your husband. పరాయి పురుషుడితో మాట్లాడాలంటే you have to take permission from your husband. పరాయి పురుషుడితో మీరు మాట్లాడాలంటే మీ భర్త దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ఆ భర్త కూడా పరాయి స్త్రీతో మాట్లాడాలంటే ఆ మాతాజీ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ తీసుకోకుండా విచ్చలవిడిగా మాట్లాడేస్తుంటారంటే they are cheating గృహస్థ జీవితం.
ఈవెన్ చెడు సినిమాలు కూడా చూడకూడదు గృహస్థులు. భర్త పర్మిషన్ తీసుకోవాలి, భార్య పర్మిషన్ తీసుకోవాలి. ఎందుకు చేస్తున్నా, ఎందుకు ఎక్కువ మాలలు చేయాలి, కుటుంబంలో ఎక్కువ కష్టాలు ఉన్నాయి, మాలలు పెంచాలి. ఆయనకి ప్రాబ్లం వచ్చింది, నేనేం చెప్పాను, అరే మాల పెంచు, జపమాల పెంచు, ఏడవస్తావేంటి? చేయడు ఆయన. 2 మాలలు చేస్తాను అంటాడు, మళ్ళీ ఏడుస్తానంటాడు. శూద్రుడు, శూద్రుడు అంతే. జ్వరం వచ్చింది, టాబ్లెట్ వేసుకోలేదు ఒకటి సంథింగ్, నేను వేసుకుని అంటాడు. శూద్రుడు. శూద్ర అంటే ఏంటి? ఆ టైంకి ఇంటెలిజెన్స్ అప్లై చేయకపోతే శూద్ర. శూద్ర అంటే కులం కాదు, శూద్ర అంటే ల్యాక్ ఆఫ్ ఇంటెలిజెన్స్. వచ్చింది కష్టం, ఎవడాడమంటుండు? జపం సంఖ్య పెంచు, నీకు పొటెన్సీ పవర్ పెరుగుతుంది, పవరు దాన్ని తట్టుకునే శక్తి వస్తుంది. నువ్వు చేయమంటే చేయవు, పెద్ద మహారాజు మహారాణిలో ఫీల్ అయిపోతావు జపం చేయమంటే. It's your డ్యూటీనా? దైవశక్తి లేనప్పుడు ఏడుస్తామండి. కాబట్టి భక్తులు ఈ సచ్చిత్ ఆనంద పొటెన్సీ పెంచుకోవాలి. 108 మాలు ఎందుకు చేస్తున్నావు అంటే ఈ ప్రకృతిలో చాలా అవరోధాలు, అపరాధాలు, అవమానాలు, అన్ని ప్రాబ్లమ్స్ డెస్టినీ భాగం వచ్చేస్తాయి. ఆ టైంకి వచ్చినప్పుడు మీరు తట్టుకోలేరు కదా, అప్పుడు మీకు సచ్చిత్ ఆనంద శక్తులు కావాలి. సో భక్తుడు అనేవాడికి ఈ శక్తులు ఉండాలి. భక్తుడు అంటే బొట్లు పెట్టుకునేవాడు కాదు, భక్తులు అంటే సచ్చితానంద శక్తి ఉన్నవాడు. చాలామంది జపం చేశారు, మళ్ళీ మధ్యలో ఆపేస్తారు. సెంటిమెంటల్. మీరు సెంటిమెంటల్ అంటే ఏంటి? ఈ సచ్చిత్ ఆనంద శక్తులు ఎలా పనిచేస్తారో తెలియదు అనుకోండి, ఒక్కొక్క సమయంలో మీరు జపం కూడా ఆపేస్తారు. జపం 16 మాలు కూడా చేయలేరు. అరే 16 మాలు చేయకపోతే ఆ రోజు కలిసిన పవర్ అంటే మాయని కర్మని ఎదుర్కొనే పవర్ దొరకదు. ఆ రోజు కలిసిన ఇంటెలిజెన్స్, కుటుంబంలో మేనేజ్మెంట్లో ఎంతకాలం ఇంటెలిజెన్స్ సరిపోదు నాకు. ఆ రోజు కలిసిన ఆనంద శక్తి నాకు 3 కూడా మిస్ అయిపోతాయి. నేను 16 మాలు ఎందుకు చేయను? నాకు 16 మాలు చాలా ముఖ్యమైనవి, ఖచ్చితంగా చేస్తా. లేకపోతే ఎలా హ్యాండిల్ చేస్తాను? దుఃఖాలయం కదా, అణువణువు దుఃఖం. ప్రభుపాద ఏమన్నారు? 16 మాలు చేస్తే దుఃఖం అంటదు, 15 చేసిన దుఃఖం అంటేస్తుంది. See like this is దుఃఖాలయం అండి. దుఃఖాలయం దుఃఖం ఉంటుంది. మీరు ఎలా దుఃఖాలయం ఎలా ఆనందంగా ఉంటారు? కామెడీ కాకపోతే ఎవరు ఆనందంగా ఉంటారు ఇక్కడ. దుఃఖాలయంలో దుఃఖం అంటకూడదు అంటే ఆ రేంజ్ మెయింటైన్ చేయాలి. That's why you need Satchit Ananda potencies. ఇలాగ మీరు ప్రాక్టికల్గా జనాలు చెప్పాలి. నా కుటుంబానికి ఇలాగ జరిగిందో, నాకు ఇలాగ ఎందుకు జరిగిందో, దేవుడా నాకే కష్టాలు వచ్చినాయా? అరే ఆ ముసలమ్మ ఇంక నవ్వట్లే అనమాట. నేను ఒక ముసలమ్మని చూశాను అనమాట మా ఊర్లో. ఆమె 5 సంవత్సరాలు అవే ఏడుపు ముఖం, ఏడ్చి ఏడ్చి పోయింది నిన్నే. ఏమైనా ఉపయోగం ఉందా? 5 సంవత్సరాలు ఏడ్చింది, నాకెలా జరిగింది, నాది ఎలా జరిగింది అన్నది ఆమె నిన్నే పోయిందనమాట. ఫోన్ చేశారు. 5 సంవత్సరాలు ఏడ్చింది, లాస్ట్కి ఏం మిగిలింది? కన్నీళ్ళు భూమిలోకి పోయినాయి. అలా ఎందుకు ఏడుస్తారో తెలియట్లే. కామన్ సెన్స్ లేదు, కాదు ఇంటెలిజెన్స్ లేదు. చాలామంది ఏడుస్తుంటారు. మీకు తెలుసా మీ ఊర్లో ఎవరు ఏడవట్లే? Chittananda potency activation is one of the powerful mechanism which is given by Sri Chaitanya Mahaprabhu for this Kaliyuga people. ఎక్కడ పుట్టినా, ఏ మతంలో పుట్టినా, ఏ ఊర్లో పుట్టినా ఎవరికైనా సచ్చిదానంద పొటెన్స్ కావాలి. That potency in Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. It's our duty to the chant nicely, hear nicely. This the purpose of this japa.
సో.